కడప జిల్లా బద్వేల్ పట్టణంలోని స్థానిక పోరుమామిళ్ల రోడ్డులో డ్వాక్రా మహిళల ఆధ్వర్యంలో మెప్మా బజార్ ఏర్పాటు చేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ బద్వేల్ పట్టణంలో నెలల్లో రెండు సార్లు మెప్మా బజార్ నందు డ్వాక్రా మహిళలు సొంతగా తయారు చేసిన వస్తువులను ఇక్కడ విక్రయించడం జరుగుతోందని, మార్కెట్ రేట్ల కంటే తక్కువ ధరలకే లభిస్తాయని, పట్టణ పేదరిక నిర్మూలన మిషన్ ద్వారా నిర్వహించబడుతోందని, ఇది పట్టణ పేదరిక నిర్మూలనంలో భాగంగా ముఖ్యంగా మురికివాడల్లో నివసించే మహిళలకు సాధికారత కల్పించడమే దీని లక్ష్యం. మెప్మా బజార్ ద్వారా పేద మహిళలకు వివిధ ఉపాధి అవకాశాలు కల్పిస్తూ వారు స్వతంత్రంగా జీవించటానికి మరియు ఆర్థికంగా ఉన్నతి చెందటానికి సహాయపడుతుంది. మహిళల్లో ఆర్థిక అక్షరాస్యతను పెంపొందించడానికి మెప్మా బజార్లు ఎంతో దోహదం చేస్తాయన్నారు. స్వయం సహాయక సంఘాల్లోని మహిళలకు బ్యాంకుల ద్వారా అతి తక్కువ వడ్డీకి రుణాలను అందించడమే కాకుండా రుణాలను పొందిన మహిళలు చిన్న చిన్న కుటీర పరిశ్రమలను ఏర్పాటు చేసుకుని వివిధ రకాల ఉత్పత్తులను తయారు చేసి వాటిని మెప్మా అర్బన్ బజార్ల ద్వారా అతి తక్కువ ధరకే విక్రయించి లాభాలను సాధించడం ద్వారా మహిళలు ఆర్థిక అక్షరాస్యతను సాధించవచ్చునన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మెప్మా సభ్యులు పాల్గొన్నారు.
అంటే మా ఓన్ ఫ్యాక్టరీ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మేము
అవులే అవులే పట్టుకోండి.
సెల్ఫీ ఇస్తాను.
ఇప్పుడు ఈ నెలలో ఈడ పెట్టిన ఎంతమంది అంటే ఆడ పెట్టినారు పక్కనే. అట్ట కాదు, ఇది ఈ ఈ నెలలో వచ్చేసి బంగారు పెట్టింది సార్. బంగారు ఆడ పెట్టింది అంతకుముందు నెలలో, పోయిన నెల పెట్టలే. నెలకు ఒకసారి మీరు
మా బజార్ ఈరోజు జరిగింది. కావున మన మన మున్సిపాలిటీలో ఎక్కడైనా అంటే చేతి వృత్తులతో తయారు చేసే వస్తువులన్నింటినీ కూడా ఒక నెలలో రెండు రోజులు అర్బన్ మార్కెట్ అర్బన్ మార్కెట్ లాగా పెట్టి అవంతా సేల్స్ లాగా ఉండే ప్రజలందరూ దీన్ని వీటిని ఆ తయారు చేసిన వస్తువులందరినీ ఒక మార్కెట్ లాగా ఏర్పాటు చేసి అక్కడ సేల్స్ గా కొనుక్కోవడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని బద్వేల్ ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
బజారు ఈ రోజు చేత్తో తయారు చేసేవి, ఇంట్లో అల్లిన వైరు బుట్టలు కానీ, ఇంట్లో తయారు చేసిన కారం పొడి కానీ, ఊరగాయలు కానీ ప్రతిదీ ఎటువంటి జిఎస్టీ లేకుండా మనం ఈ రోజు ఇక్కడ అమ్ముతున్నాము. బయట తీసుకున్న ప్యాకెట్స్ కి ప్యాకింగ్ చార్జెస్, లేబర్ చార్జెస్ అన్ని కలిపి మనకి ఎంతో చార్జెస్ వేస్తున్నారు. కాబట్టి మన మెప్మా వాళ్ళు ఇక్కడ వాళ్ళ ఇంట్లో తయారు చేసేటి ఎటువంటి జిఎస్టీ కానీ ప్యాకింగ్ చార్జెస్ కానీ లేకుండా మనకు సొంతంగా అమ్ముకునే దానికి ఇది ఒక సదావకాశంని ఏర్పాటు చేయడం అయింది. ప్రతి సంఘంలోని మహిళ అందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని వాళ్ళు ఇంట్లో తయారు చేసే బజార్ని గాని, అంగడి గాని, ఏ వ్యాపారాన్నైనా మన మెప్మా బజార్లో పెట్టుకుని అమ్ము- అమ్ముకునే దానికి ఇది ఒక పెద్ద అవకాశంగా అందరు అనుకోవచ్చు. ప్లస్ అందరూ వాడుకోవచ్చు, ఉపయోగించుకోవచ్చు. దీన్ని ప్రతి ఒక్క సంఘ సభ్యురాలు వా- వి- వినియోగించుకునే దానికి అవకాశంగా పెట్టడం అయినది. దీన్ని అందరూ వా- ఉపయోగించుకోవాలి.